హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి చేపట్టిన తర్వాత ఇప్పటికే అనేకమైన సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్న కూటమి ప్రభుత్వం బాబు సూపర్ సిక్స్ కింద ఈ నెల మరొక కొత్త పథకాన్ని అమలు చేయటానికి సమాయత్తమైతే అవుతుంది. ఈ నెల పదహైదవ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత బస్సు పథకంపై అమలు కానుంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము సూచనల మేరకు ఆర్టీసీ అధికారులు తుది కసరత్తు అయితే చేస్తున్నారు. ఐదు రకాల బస్సుల్లో ఈ పథకం అమలుకు నిర్ణయించారు. టికెట్ల పైన కూడా నిర్ణయం తీసుకున్నారు. ఆర్టీసీ చేసిన మరి టికెట్లపై నిర్ణయం తీసుకున్నారు. మంత్రివర్గ భేటీలో ప్రభుత్వం తుది నిర్ణయానికి ఆమోదమైతే తెలి తెలిపింది. ఆగస్టు పదహైదున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం అందుబాటులోకి తీసుకురానుంది. ఈ పథకంలో భాగంగా ఐదు రకాల బస్సుల్లో మరి అవకాశం ఆర్టీసీలోని Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, ఈ ఎక్స్ప్రెస్లో జీరో ఫేర్ టికెట్ ప్రయాణ సదుపాయం కల్పించనున్నారు. ఆర్టీసీ అధికారులు ఈ పథకం అమలుపైన నివేదికను సిద్ధం చేశారు. బస్సుల్లో డ్రైవర్ల ఖరారు, కండక్టర్లకు శిక్షణ పైన కూడా ఫోకస్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉండగా అందులో Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express అన్నీ కలిపి ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బస్సులు ఇవే కీలకం కానున్నాయి. దీనిలో భాగంగా సాధారణంగా ప్రతి డిపోలో కొన్ని బస్సులు స్పేర్ కింద పక్కన ఉంచి బస్సులను ఈ పథకం కోసం రోడ్డు ఎక్కనున్నాయి. ఈ పథకం మొదలయ్యాక తొలి మూడు నెలలు అధిక రద్దీ ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఎక్కువ మంది మహిళలు బస్సుల్లో ప్రయాణించేందుకు ఆసక్తి చూపిస్తారని, దీనివల్ల అన్ని బస్సులు రద్దీ పెరుగుతుందని భావిస్తున్నారు. దీంతో డ్రైవర్లను, కండక్టర్లకు అధికారులు తగిన సూచనలు చేస్తున్నారు. రద్దీ సమయంలో ప్రయాణికులు ఆగ్రహ వ్యక్తం చేసినా సహనంగా వ్యవహరించాలని పేర్కొన్నారు.
ఉచిత బస్సు ప్రయాణం అమలు ఉన్న బస్సుల్లో మహిళలకు నేరుగా జీరో టికెట్లు ఇవ్వనున్నారు.
Incoming voice call from.
మగవారికి సాధారణ టికెట్లు, మహిళలకు జీరో టికెట్లు ఇస్తారు. అయితే దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారో వారు ఆంధ్రప్రదేశ్ స్థానికులై ఉండాలి. రెండవదిగా వారికి ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు లేదా బ్యాంక్ పాస్బుక్ లేదా పాన్ కార్డు ఏవైనా వారికి మనం ఒక గుర్తింపు అయితే చూపించాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క గుర్తింపు రేషన్ కార్డు ఇది తీసుకొని లేదా మీ మెయిన్ లేదా ఆధార్ కార్డు ఇవి చూపించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ స్థానికులై ఉండాలి. ఒక ఫ్యామిలీలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది కూడా మరి ప్రయాణించడానికి అవకాశం అయితే ఉంది. అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది.
Incoming voice call from Princess Pooja.
ఇప్పటికే అనేకమైన సంక్షేమ పథకాలు ఆ ప్రవేశపెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పెన్షన్ విషయం కావచ్చు, లేదా ఉచిత గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇప్పటికే అన్నదాత సుఖీ బాబా పథకం కావచ్చు, ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం. దరిదాపుగా ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో మూడు పథకాలు కంప్లీట్ చేసి నాలుగవ పథకం లేకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఉచిత బస్సు ప్రయాణంకి వెళ్ళాలంటే ముందుగానే మరి ప్రతి మహిళ కూడా మరి జీరో బ్యాలెన్స్ టికెట్ అయితే ప్రతి ఒక్కరికి ఇవ్వబోతున్నారు. అవి కావాలంటే మొదటగా ఈ యొక్క ఇవన్నీ కూడా మీరు సిద్ధపరచుకోనండి. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జిల్లా వారి జిల్లాన లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు ప్రయాణించవచ్చా అనేది మాత్రం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఒకవేళ ఉన్న బస్సులు చాలకపోతే కనుక రాబోయే దినం ఇప్పటికే దరిదాపుగా వెయ్యి బస్సులు ఎలక్ట్రికల్ బస్సులను కూడా తొందరలో అవి కూడా రోడ్డు ఎక్కనున్నాయండి. ప్రతి ఒక్క మహిళను చెప్పిన ఎన్నికల హామీలన్నీ కూడా నెరవేర్చడమే ధ్యేయమని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదేమైనా మహిళలందరూ ఉచితంగా ప్రయాణించడానికి వారు భారీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, చాలామంది మా ఛానల్ చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పక్కన ఉన్న గంట బిల్లు కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టేటువంటి మరి ఆంధ్రప్రదేశ్ సబ్సిడీస్ లోన్స్, కేంద్రం ఇస్తున్న సబ్సిడీ లోన్స్ అవన్నీ కూడా మీకు అప్డేట్ రూపంలో వస్తుంటాయి. Thank you friends, thank you for watching.